jayashankar bhupalpally జిల్లా కేంద్రంలోని మంజూర్ నగర్లో కొలువైన sri venkateswara swamy వారి ద్వితీయ వార్షికోత్సవ వేడుకలు రెండో రోజు టీటీడీ నుంచి వచ్చిన వేద పండితులు ఎంతో భక్తి శ్రద్ధలతో నిర్వహించారు. రెండో రోజు కూడా పెద్ద సంఖ్యలో భక్తులు sri venkateswara swamy వారిని దర్శించుకుని రెండో వార్షికోత్సవంలో భాగంగా ఆలయంలో స్వామివారికి జరుగుతున్న ప్రత్యేక పూజా కార్యక్రమాల్లో పాల్గొన్నారు. ఆదివారం sri venkateswara swamy ఆలయంలో విశ్వకసేన ఆరాధన మహాసంకల్ప వృద్ధితో sri venkateswara swamy పవిత్రోత్సవ కార్యక్రమం ప్రారంభించారు. కాగా ఆలయ ధర్మకర్త గండ్ర జ్యోతి వెంకటరమణారెడ్డి దంపతులు ప్రత్యేక పూజా కార్యక్రమంలో పాల్గొన్నారు. ఈ సందర్భంగా టీటీడీ వేద పండితులు భవనారాయణచార్యులు ఆధ్వర్యంలో అగ్నిమథనం గావించి మహాహోమ కార్యక్రమాన్ని నిర్వహించారు. ఇది వేద సంస్కృతిలో అగ్ని పుట్టించడానికి అత్యంత పవిత్రమైన విధానం. వేద విధాన ప్రకారం హోమం చేసే ముందు అగ్ని వెలిగించడానికి అరణి కఠినాలు అంటే కర్రలు వాడేవారు. దీనిని అరణి మంథన జన్య అగ్ని అని కూడా పిలుస్తారు. పై కర్రను కింద కర్రలో రుద్దితే రాపిడి వల్ల ఉష్ణం ఏర్పడి దాంతో నిప్పు పుడుతుంది. ఆ అగ్నినే పవిత్రమైనదిగా భావించి హోమంలో ఉపయోగిస్తారు. అనంతరం ఉత్సవమూర్తులకు పంచామృతాభిషేకం, నవగ్రహ స్థాపన కార్యక్రమాలను నిర్వహించారు. భక్తులకు శ్రీధర్ రెడ్డి అన్నప్రసాద వితరణ కార్యక్రమాన్ని చేశారు. తిరుపతిని తలపించే విధంగా ఎంతో వైభవోపేతంగా పలు పూనా కార్యక్రమాలు నిర్వహిస్తున్నట్లు వరంగల్ రూరల్ జిల్లా మాజీ జడ్పీ చైర్పర్సన్ ఆలయ ధర్మకర్త అయిన గండ్ర జ్యోతి వెల్లడించారు.
భూపాలపల్లిలో ఉన్నటువంటి మంజూర్ నగర్లో ఉన్నటువంటి venkateswara swamy ఆలయంలో వార్షికోత్సవంతో కూడుకున్నటువంటి పవిత్రోత్సవ కార్యక్రమాలు ప్రారంభమైనాయి. దాంట్లో భాగంగా నిన్న మొదటి రోజు వార్షికోత్సవం పూర్తి చేసుకోవడం, స్వామివారిని ప్రతిష్ఠించుకొని మరి రెండు సంవత్సరాలు పూర్తయి మూడో సంవత్సరంలో అడుగు పెడుతున్నటువంటి సందర్భంలో చాలా సంతోషంగా, చాలా వైభవంగా, ఘనంగా కార్యక్రమాలు ఇక్కడ జరుగుతూ ఉన్నాయి. మరి స్వామి ఇక్కడ విరాజమానుడై విరాజిల్లుతున్నటువంటి స్వామి venkateswara swamy, ఇలా మరి కలియుగంలో కోరుకున్నటువంటి కోరికలను తీర్చేటువంటి స్వామి venkateswara swamy. మరి స్వామి అందరి కష్టాలను తీర్చడానికే వచ్చినటువంటి అవతారం వెంకటేశ్వర అవతారం. మరి అందులో భాగంగా ఈరోజు భూపాలపల్లిలో భూపాలపల్లి ప్రజల కోసం మరి ఇక్కడ స్వామి విరాజమానుడైనాడు. చాలా సంతోషం. మరి నిన్నటి మొదటి కార్యక్రమంలో స్వామివారికి ఉత్సవమూర్తికి మూల విరాట్కి అభిషేకము, అదేవిధంగా మరి పవిత్రలు ప్రతిష్టాపన, మరి దాంతో పాటుగా సాయంత్రము నిన్న కృష్ణాష్టమి రోజే మరి ఇక్కడ స్వామివారిని ప్రతిష్ఠించుకోవడంలో భాగంగా నిన్న కృష్ణాష్టమి వేడుకలు కూడా చేసుకోవడం, ఉట్టి కొట్టడం, మరి సాయంత్రం శాంతి కళ్యాణం, ఈరోజు ఉదయం మరి మిగతా కార్యక్రమాలు కూడా ఇక్కడ అగ్నివదనము ఇట్లాంటి కార్యక్రమాలు అన్నీ కూడా జరుగుతూ ఉన్నాయి. ఇవాళ స్వామివారి మూలము, ఇవాళ ఉత్సవమూర్తులకు కూడా అభిషేకము. ఇలా చెప్పుకుంటూ పోతే ఇక్కడ చాలా ఒక వైభవంగా ఒక ప పండగ వాతావరణం లాగా సంతోషంగా తిరుపతిని తలపించే విధంగా ఇక్కడ కార్యక్రమాలు జరుగుతూ ఉన్నాయి. దయచేసి భూపాలపల్లి భక్తులకి, చుట్టుపక్కల ఉన్నటువంటి భక్తులందరికీ కూడా చెప్తా ఉన్నాను, అందరూ కూడా వచ్చి స్వామిని దర్శించుకోండి. ఎందుకంటే ఈ పవిత్రోత్సవం అంటేనే సంవత్సర కాలంలో చేసేటువంటి మరి దోషాలు ఏమున్నా నివృత్తి కావడానికే ఈ పవిత్రోత్సవం అనేది చేయడం జరుగుతుంది. మరి మనం ఇంట్లో కూడా పూజలు కార్యక్రమాలు చేస్తాం, దాంట్లో కూడా ఎటువంటి మరి మనం కొన్ని కొన్నిసార్లు చేస్తాము, చేయలేకపోతాం, ఇట్లాంటి కార్యక్రమాలు ఉంటాయి. కాబట్టి ఇక్కడ స్వామి సమక్షంలో సామూహికంగా చేసేటువంటి కార్యక్రమంలో పాల్గొంటే మరి ఎక్కువ భాగంలో ఫలితం అనేది వస్తుంది. కాబట్టి తప్పకుండా అందరూ కూడా ఈ కార్యక్రమంలో పాల్గొనండి. మన భూపాలపల్లి, మన స్వామి, మన ఆలయము అందరూ కూడా మరి అధిక సంఖ్యలో పాల్గొని మిగతా ఈ రోజు రేపు రెండు రోజులు కూడా ఈ కార్యక్రమాన్ని విజయవంతం చేయాలి.